Please do subscribe to Prajabheri News Channel.
Vasavi Clubs of International, Vasavi Club Senior Citizens, Vasavi Club of Vanitha Indore వారు సంయుక్తంగా మహిళా దినోత్సవం 2024 వాళ్ళ క్యాలెండర్ ప్రకారం మాతృమూర్తి మరియు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్య దేవోభవ, పునర్జన్మ ప్రదాతోభవ ఇటువంటి కార్యక్రమాలు ద్వారా వారిలో మేమున్నాం అంటూ సీనియర్ సిటిజన్స్ మహిళా దినోత్సవం సందర్భంగా చిటుకుల భూమయ్య బృందం ఆసుపత్రి దేవత మరియు పేషెంట్స్ పాలిట అమృతమూర్తి, ఆరోగ్యాలు సిరులు పెంచే ప్రత్యక్ష దేవత ఘనంగా సన్మానించి వారి భక్తిభావాన్ని చాటుకున్నారనడంలో అతిశయోక్తి లేదు. ప్రతిభామూర్తి అయిన ప్రతిభాభారతి గారు వివిధ రంగాల్లో ఎన్జిఓస్ని మరియు వివిధ సంస్థల ద్వారా ఎన్నో కార్యక్రమాలు 6 సంవత్సరాలుగా ఆమె పదవి బాధ్యతలులో స్వీకరించి ఎన్నో అసాధ్యం సుసాధ్యమైనవన్నీ చేసుకుంటూ నిర్విరామ కృషితో అహర్నిశలు అంకిత భావంతో కృషి చేస్తూ ఆమె అంకితమయ్యారు. అధికారులు రాష్ట్ర స్థాయిలో మరియు జాతీయ స్థాయిలో కూడా వీరు మన్ననలు పొంది ఎంతో కృషి చేస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు. వివిధ స్వచ్ఛంద సేవా రంగాలతో పాటు జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు హైకోర్టు మరియు రాష్ట్ర న్యాయాధికార సంస్థ ద్వారా మొన్న స్వీయ రక్షణ కార్యక్రమంలో ఆమె తన వంతు బాధ్యతగా 11,000 మంది విద్యార్థినులు ఆత్మస్థైర్యం, ధైర్యం కోసం వీరితో పాటు సాహసంతో కృషి చేసి వాసవి క్లబ్, వాసవి ఇంటర్నేషనల్ వారి మన్ననలు పొంది అత్యద్భుతంగా వీరు అందరి సేవలు అందిస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు. ఇన్ని సేవలు అందించిన మాతృమూర్తికి ప్రతిభ గారికి నిజామాబాద్ జిల్లా ప్రజలు అన్ని విధాల వీరికి రుణపడి ఉంటారని, ఇదే విధంగా సేవలు అందిస్తూ మున్ముందు మంచి పేరు తీసుకోవాల్సిందిగా కోరుదాం.
అయిన శ్రీమతి ప్రతిభారాజు గారిని మా వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ మరియు వాసవి వనిత ఇందూర్ క్లబ్ తరపు నుండి ఆమె చేసిన సేవలను గుర్తుంచుకుంటూ మహిళా దినోత్సవం సందర్భాన ఆమె సన్మానించదలుచుకుంటున్నాము. మరి ఈ మహిళా మండలి అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి రెండు నిమిషాలు ఎవరైనా చెప్పేదంటే చెప్పండి.
They were cured. They were cured. Nearly 10,000 patients. And in ICU also, I think more than 200 patients are included. And she is very generous and very cooperative. Whenever we ask her time, she will allot, and she respects us. We respect many organizations, not only Vasavi Club, some other organizations. And in future also, I think this will be an ideal hospital in our entire Telangana, in our region. Thank you for giving me the opportunity. Thank you.
Vanitha వందనము, పాదాభివందనము. Respected madam and other members, నా యొక్క ప్రణామాలు. నారీ శక్తి నందన్ అభినందన్, వనితకు వందనం. కార్యక్రమంకు వచ్చిన వీరందరికీ నా యొక్క శుభాకాంక్షలు. నా అదృష్టంగా భావిస్తాను రెస్పెక్టెడ్ మేడం గారికి సన్మానించడం. గతంలో డాక్టర్స్ డే సందర్భంగా నేను ఆమెకు చిన్నగార్డెన్లో సన్మానించినాను కోవిడ్ పీరియడ్లో. సహజంగా పురుషుల కంటే మహిళలు సంకల్ప శక్తి అధికము. మహిళలు వేడుక అంతటా జరుగుతున్నది. ఇంటినే కాదు, అన్ని విధములా పనిచేసి తీర్చిదిద్దుతారు. స్త్రీ శక్తి ఆదిశక్తి పరాశక్తిగా ఉండి అన్ని కార్యక్రమంలో విజయం సాధిస్తుంది. దుర్గాబాయి దేశ్ముఖ్ వంటి ఎందరో వనితా మనులు తమ జీవితాలను దేశం కోసము అర్పితం చేశారు. ఈ పవిత్ర భూమిలో ఆధ్యాత్మికత, సేవాభావము, త్యాగము, వీరత్వము వంటి సద్గుణాలు కలిగిన వనితా మనులు విజయం సాధించారు. అందుకే విశ్వమంతా ముక్త కంఠంతో పలికే ఒకటే ఒకటి మాట, వనితా వందనము, మరి పాదాభివందనము.
ఒకప్పుడు అంటే నెహ్రూజీ ప్రధానమంత్రి అయినప్పుడు తను మహిళల గురించి మాట్లాడినప్పుడు తను ఏమన్నాడంటే, ఒక స్త్రీ చదువుకుంటే అది సామాజిక వృద్ధి అవుతుందని, ఒక పురుషుడు చదువుకుంటే వ్యక్తిగత వృద్ధి అవుతుందని చెప్పారు. అటువంటి ఎంతో మంది మనకి లేడీస్ చూపించారు, ఎంతో వాళ్ళందరూ అభినందనీయులు. కొన్ని దశాబ్దాల తర్వాత ఇలాంటి భవిష్యత్తు సమాజ సేవ ఎంతో చేస్తున్నారు.
ఫ్యాన్ ఆఫ్ చేయండి కదా,
దాని గురించి
సౌండ్ వస్తుంది చూడు.
తనకి ఇచ్చిన అవార్డ్స్ అంటే గవర్నమెంట్ కానీ వేరే వాళ్ళు కానీ ఇచ్చిన అవార్డ్స్ మాత్రం నేను చదివి ముగిస్తాను.
వైద్య కుసుమం ప్రతిభారాజ్, కలియుగ వైద్య దేవతా స్వరూపిణి, ఔషధాల నిలయం, సాటిలేని నేటి మహిళ.
వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ మరియు వాసవి వనితా ఇండోర్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఈ మహిళా దినోత్సవం అనేది.
విదేశీ అంటే వేరే అమెరికాలో వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ హక్కుల గురించి కొట్లాడి వాళ్ళు సాధించుకున్న విషయం అన్నమాట.
సౌండ్ వస్తుంది.
ఇప్పుడు ఎందుకంటే అక్కడ లేడీస్కి ఏంటంటే చాలా అంటే వాళ్ళకి రైట్స్ లేదు, కనీసం ఓటు చేసే హక్కు కూడా లేదు, ఎటువంటి హక్కు లేదన్నమాట. వాళ్ళకి ఆడవాళ్ళంటే ఆడవాళ్ళ మాదిరిగానే ఉండాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఎక్కడైనా పని చేసినా కూడా వాళ్ళకు కూలి సరైనది ఇవ్వకపోతుంటారు అప్పుడు ఆ కాలంలో. అంటే అమెరికాలో కానీ ఎక్కడనే కానీ ఆడవాళ్ళకంటే కూలి తక్కువ, మగవాళ్ళకంటే కూలి ఎక్కువ. వాళ్ళు పని చేయని చేయకపోని మగవాళ్ళకి మాత్రం ఎక్కువ ఉంటుంది, ఆడవాళ్ళకైతే తక్కువ ఉంటుంది. అందుకని చెప్పి వాళ్ళ హక్కుల కొరకు కొన్ని వేల మంది పోరాడి మరి సాధించుకున్నారు. వాళ్ళకు కూడా ఓటు హక్కు సాధించుకున్నారు, మగవాళ్ళతో సమానంగా హక్కులు కలిగించాలని ఇవన్నిటికీ హక్కులు సాధించుకున్న తర్వాత వాళ్ళు ఒకటి డేట్ పెట్టుకున్నారు, ప్రత్యేకంగా మహిళా దినోత్సవం ఒకటి జరుపుకోవాలని చెప్పి.
ప్రోగ్రామ్ ఏం కాదు సార్, వాళ్ళు కలుస్తామని చెప్పి వచ్చారు.
అది మార్చి 8. అయితే కాకపోతే మన భారతదేశంలో అంత అవసరం లేదు. మన దగ్గర ఒక సనాతన ధర్మం ఉంది కనుక మనము మొదటి నుండి ఆడవాళ్ళను పూజిస్తూనే వచ్చినాము. మనము ఎటువంటి ఏ పురాణం చదివినా కూడా స్త్రీశక్తి ముగ్గురు, అమ్మలగన్న అమ్మ ఉంది, దుర్గామాత ఉంది, ఎందరో అందరూ వాళ్ళే. వాళ్ళ తర్వాతనే మిగతా బాడీ అంతా మెయిన్ సుప్రీం అంతా వాళ్ళే. గాయత్రి మాత అని అంటే ఎన్ని నదులు ఉన్నాయి, ఏ నదికైనా కూడా మగవాళ్ళ పేరు లేదు. గంగా, గోదావరి, సరస్వతి, నర్మదా, కృష్ణ అన్నీ ఆడవాళ్ళ పేర్లే ఉన్నాయి. మీరు పురాణాలు చూసి కూడా సీతాదేవి లేకపోతే రామాయణం లేదు, ద్రౌపది లేకపోతే మహాభారతం లేదు. అయితే మొట్టమొదటి ఏదైనా కూడా మన వాళ్ళు హిందువులలో మాత్రమైతే మన భారతదేశం అయితే ముఖ్యంగా ఆడవాళ్ళకైతే మొదటి నుండి గౌరవం ఇస్తున్నాము. కాకపోతే ఇవాళ ప్రత్యేకంగా అంటే మనం మర్చిపోతున్నాం, రొటీన్ వర్క్లో ఉండి వాళ్ళకు పనులు చేయించుకుంటారు కానీ వాళ్ళకి గౌరవం ఇస్తలేము. పొద్దు వాళ్ళు లేవగానే ఆఫీస్కి పోతారు, ఆఫీస్కి పోతారు, వ్యాపారం పోతారు, వ్యాపారం పోతారు. ఇంట్లో మాత్రం వాళ్ళు తయారు చేసి పెడతారు కదా మనం పోయి, వాళ్ళు తయారు చేసి పెట్టకపోతే మనం పోయి. ముఖ్యంగా వాళ్ళు లేడీస్ పాత్ర చాలా అవసరం అది. ఇప్పుడు మనం ఎంత ఒక రోజు వాళ్ళు ఊరికి పోతే మనం కనీసము రెడీమేడ్ టిఫిన్ తిన్న తర్వాత కడుక్కుందామంటే కూడా మనకు కుదరదు. మరి వాళ్ళు ఎంత పని చేస్తున్నారో పిల్లలకు చదువు పంపాలి, మనకు పంపాలి, మళ్ళీ వాళ్ళ ఇంటి పనులు చూసుకోవాలి, బట్టలు పెట్టలు ఎన్ని ఉంటాయి వాళ్ళు. అన్ని కార్యక్రమాలు కూడా మరీ ఓపికతోని చేస్తారు వాళ్ళు. ఎవరి మీద యాసపడ్డా కూడా కలవదు వాళ్ళకి, తప్పదు వాళ్ళకి. అంటే వాళ్ళకి సహనం వాళ్ళకు భగవంతుడు ఇచ్చిన వరం అది. అందుకని దాని తర్వాత కూడా బ్రిటిష్ మన దగ్గరికి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చిండ్రు, దాని తర్వాత మొఘలులు వాళ్ళు వచ్చినప్పుడు మన దగ్గర కొంతమంది మహిళలకు అనేది కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అప్పుడు మనకు తెలిసి ఉండొచ్చు కూడా, మీరు పాత సినిమాలు చూస్తే కూడా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళ పెత్తందారులు ఏం చేసిందంటే ఆడవాళ్ళు కూలి పనికి పోయినప్పుడు కనీసం పిల్లలకు పాలు ఇస్తే కూడా వాళ్ళు టైం పాబంది పెడుతుండ్రు.
మేడం ఇటు వస్తుంది.
ఇంతసేపు ఆ పాలు ఇస్తాను కూడా ఇంతసేపు అంటారు, టాయిలెట్ బాత్రూమ్ కూడా ఇంతసేపు అని చెప్పింది. అంటే వాళ్ళని బెదిరిస్తుండ్రి, వీలైతే కొడుతుండ్రి కూడా వాళ్ళు. అంటే కాకపోతే మనము స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబల్యం తగ్గిపోయింది, మన ధర్మం పెరిగింది. అప్పటి నుండి మనం హిందువులను పూజిస్తూనే వచ్చినాము, వాళ్ళని రోజు కూడా గౌరవించాల్సింది. కాకపోతే ఒక ప్రత్యేకంగా 8th March అనేది అంతర్జాతీయంగా వాళ్ళు ఒకటి తీర్మానం చేసాం కనుక మనం కూడా ప్రత్యేకంగా 8 మార్చ్ మన ఇంత పెద్ద హాస్పిటల్ ఇప్పుడు మన దగ్గర కూడా దేశంలో చూడు ప్రెసిడెంట్ మహిళనే ఉంది, అందరూ అంతే. ఇప్పుడు ఇందిరాగాంధీ అందరూ ఆడవాళ్ళు, ఇప్పుడు నిర్మలా సీతారామన్ అంత పెద్ద బడ్జెట్ తయారు చేస్తుందంటే మామూలు విషయం కాదు. ఒక కుటుంబం లెక్కలు రాయాలంటే కష్టము, మొత్తం భారతదేశానికి అని బడ్జెట్ తయారు చేసి పెడతారండి. కనుక మహిళలను ఎక్కువ తక్కువని అంచనా వేయలేము మనము. మహిళలు లేకపోతే మనం లేము కూడా. కనుక మహిళా దినోత్సవ సందర్భాన మన వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ నుండి మరియు వాసవి వనిత నుండి మేడం మళ్ళీ ఇంకొకటి కృతజ్ఞత మనం తెలపాలి. నేను కూడా కోవిడ్ పీరియడ్లో మీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను మేడం. అయితే కాకపోతే మీకు మాకు అప్పుడు పరిచయం లేదు. ఇక్కడనే 14 రోజులు ఉండి నయా పైసా ఖర్చు లేకుండా, నయా పైసా అంటే నయా పైసా, ఒక రూపాయి కూడా నేను అసలు అక్కడ ఎవరికైనా ఇద్దామంటే కూడా ఎవరు లేరు అక్కడ. అటువంటి మేనేజ్మెంట్ ఉంది మేడంది. నేను అనుకున్నా అంటే చివరిలో డిశ్చార్జ్ అయిన తర్వాత పాపం ఉంటారు కదా అటెండెంట్స్ అట్లా ఉంటారు కదా, కనీసం అంటే ఒక సంతోషంతో ఇద్దామంటే అక్కడ ఎవరు కనిపిస్తూనే కనిపిస్తలేరు అక్కడ. అంటే అంత పాబందిగా చేసిండు. మళ్ళీ ఇంకొకటి క్యూర్ అనేది ఎట్లయిపోయింది కదా అంటే నయా పైసా ఖర్చు లేకుండా చాలా పర్సెంట్ 99% సక్సెస్లోనే పోయింది ఇక్కడికి. అంటే అప్పుడు మేడం మనకు పరిచయం లేదు నాకు. అయితే ప్రత్యేకంగా నేను కూడా మేడంకు కృతజ్ఞత చెప్పేది అంటే ఆ మేనేజ్మెంట్ అట్లా ఉండనే నేను ప్రాణాలతోని బతికినా అని చెప్పి ఆమెకు మేడంకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సన్మానం.
So much అండి, thank you so much.
Light start చెప్పండి.
చెప్పను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్స్ మరియు వనిత వారు జీజీహెచ్ నిజామాబాద్కి రావడం జరిగింది మరియు నన్ను సన్మానించడం జరిగింది. వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్స్ వారితో గత 3.5-4 సంవత్సరాలుగా ప్రయాణిస్తున్నాను. వారు ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ పిలిచినప్పుడు డెఫినెట్గా వెళ్తాను. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ అన్న వాళ్ళు ఓపిక నశించి ఇంకా రిటైర్ అయిపోయాం అని ఇంట్లో కూర్చునే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా తమంతట తాము బయటకు వచ్చి సొంతంగా డబ్బులు వేసుకొని ప్రజలకి సమాజానికి ఏదో ఒకటి చేయాలి అన్న తలంపుతో తమ ఆరోగ్యాలని వయసుని పక్కన పెట్టి మరీ ముందుకు వస్తూ ఉన్నారు. వారిని మనం ఎంత అభినందించినా చాలా తక్కువే. అండ్ లాస్ట్ టైము మన దగ్గర దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది వాసవి క్లబ్ నుంచి. అలాగే స్కూల్ పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేసి వారికి స్పోర్ట్స్ అవన్నీ పెట్టి సో గిఫ్ట్స్ అవన్నీ కూడా స్పాన్సర్ చేశారు. అండ్ ప్రతిసారి మహిళా దినోత్సవం రోజు, మహిళా దినోత్సవం అంటే డాక్టర్స్ డే అంటే నన్ను గుర్తుపెట్టుకోకుండా ఉండరు. మీ అందరికీ చాలా thanks అమ్మ. ఆ అమ్మవారి దయ మీ అందరి మీద ఉంటుంది. అండ్ మీరు ఇలాగే సర్వీస్ చేయాలని, ప్రజలకి సమాజానికి ఉపయోగపడాలని, ఇంత మంచి సర్వీస్ చేస్తున్న మీ అందరినీ ఆ భగవంతుడు కాపాడాలని కోరుకుంటున్నాను. నా తరపున ఇందాకే డిస్కస్ చేయడం జరిగింది గవర్నర్ గారితో అందరితో. మీకు ఒకరోజు వీలైన రోజు ఒకరోజు మాకు చెప్పినట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు చేస్తున్న సర్వీస్కి గుర్తింపు అని అనుకోకండి, ఇది మా బాధ్యత, హాస్పిటల్ తరపు నుంచి మా బాధ్యత. ఖచ్చితంగా మీకు కావాల్సిన మేజర్ టెస్ట్లన్నీ కూడా ఫ్రీగా, ఎక్కువ వెయిటింగ్ లేకుండా ఇమ్మీడియట్గా చేయించి రిపోర్ట్స్ ఇచ్చి మీకు కావాల్సిన మందులు అవి కూడా ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే చాలా వరకు వాసవి క్లబ్ వాళ్ళు బిజినెస్లో ఉంటారు, ఈహెచ్ఎస్ అట్లాంటి స్కీమ్స్ అవి చాలామందికి తక్కువ ఉంటాయి. వ్యాపారంలో ఉంటారు, ఒక ఏజ్ వరకు చేస్తారు, తర్వాత ఇంకా పిల్లలకి ఇస్తారు. సో మీరు చేయించుకోవాలంటే మళ్ళీ డబ్బు ఖర్చు అని ప్రభుత్వం కూడా మనకి మంచి ఏర్పాట్లు సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు ప్రభుత్వం వాళ్ళు. వాటిని మీరు ఉపయోగించుకొని మీకు ఆ సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అండ్ మీరు అందరూ ఇంత టైం తీసుకొని నా కోసం వచ్చి ఇంత ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Thank you, thank you very much.
Please do subscribe to Prajabheri News Channel.